కృపగల ప్రభువ, ప్రేమగల తండ్రి, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. తండ్రి, మితిలేని నీ ప్రేమ చేత మమ్మలను కాచి కాపాడితిరి తండ్రి. మీ అపారమైనటువంటి కృప మా మీద చూపెట్టారు తండ్రి. ఎన్నో దేశాలలో కలవరాలు, కలతలు స్వామి. నైజీరియాలో క్రైస్తవులను భయంకరంగా చంపేస్తూ ఉన్నారు ప్రభా. భారతదేశంలో హిందువులు, నైజీరియాలో ముస్లింలు, ఈ రీతిగా ప్రజల మీదికి ప్రజలు లేస్తున్నారు. దయచేసి కనికరించండి ప్రభా, కనికరించండి. ఈ అఘాయిత్యాలను, అరాచకాల నుండి నీ పిల్లలమైన మమ్మల్ని తప్పించండి ప్రభా. మా దేశంలో కూడా ఎంతోమంది తండ్రి మంచివారు ప్రభా. కాకపోతే మతాలు అనేటటువంటి దాని ద్వారా రెచ్చింపబడి మా మతం ఇది, మీ మతం ఇది అని తండ్రి వేరే మతస్థులను చంపటానికి సిద్ధపడిపోతున్నారయ్యా. అటువంటివేవీ లేకుండా ప్రజలందరూ సామరస్యంగా బ్రతుకుటకు కృప దయచేయండి. ప్రతి మోకాలు నీ నామంలో మోకరించి ప్రతి పెదవి నిన్ను స్తుతించు రీతిగా మీరే కార్యాలు చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. November మాసం 5వ తారీఖు 2025 బుధవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయం 29వ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభు సహాయం చేయని. హుల్దా యొద్ద నుండి వారందరూ కూడా వర్తమానం తీసుకొని రాజు దగ్గరికి వచ్చారు. ఆ వర్తమానము విన్న తర్వాత రాజు యూదా యెరూషలేములోని పెద్దలను అందరినీ పిలవనంపించి వారిని సమకూర్చాడు. రాజును యూదా వారందరును యెరూషలేము కాపురస్తులను, యాజకులను, లేవీయులను, జనులలో పెద్దలనేమి పిల్లలనేమి అందరును యెహోవా మందిరమునకు రాగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథపు మాటలన్నీ వారికి వినిపించబడెను. ప్రియులారా, ఈ వర్తమానము హుల్దా చెప్పిన తరువాత ఆ మాటకు విధేయత చూపెట్టిన రాజు యూదా దేశంలో యాజకులేమి, లేవీయులేమి, పెద్దలను చిన్నలను అందరినీ పిలువనంపించాడు. అందరినీ పోగు చేసి వారిని సమకూర్చాడు. ప్రియులారా, యెరూషలేము కాపురస్తుల్ని కూడా యాజకులు, లేవీయులు అందరూ మందిరమునకు రాగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథపు మాటలన్నీ వారికి వినిపించబడ్డాయి. ప్రభు పిల్లలు ఆలోచించాలి. మందిరానికి వెళ్ళిన తర్వాత వారెవరైనా కానీ, లేవీయులు కానీ, యాజకులు కానీ, అధికారులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ దేవుని మందిరంలోనికి ఆహ్వానింపబడిన తరువాత ఆయన పాదముల చెంత జాగ్రత్తగా కూర్చొని ఆయన మాటలు వినాలి. అప్పుడే వాస్తవంగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని సన్నిధానంలో మనము పవిత్రపరచబడటానికి, బలపరచబడటానికి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవటానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని పర్యాలు మందిరానికి వెళ్ళి దేవుని మాటలు వినటానికి మనసు అంగీకరింపక ఏవేవో చేస్తూ ఉంటాం. కొన్ని మందిరాలలో మందిరం లోపట కూర్చోరు, మందిరం బయట కూర్చొని ఏవో పనికిరాని మాటలు, మందిరంలో పాటలు పాడే బిడ్డల విషయాలు చెడ్డ చూపులు, మందిరంలో ప్రభుని కాచేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతో వ్యతిరేకతలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ రీతిగా కాకుండా దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ మందిరంలో దొరికిన ఆ గ్రంథపు మాటలన్నీ కూడా జాగ్రత్తగా వినాలి. ఈ విషయాన్ని బయలుపరిచింది రాజుగారు. ఆ రీతిగా ప్రభు సన్నిధానంలో దేవుని మాటలు విని ఆ మాటల ప్రకారంగా జీవిస్తూ తమ జీవితాన్ని పవిత్రతగా ఉంచుకోవటానికి ప్రయత్నము చేయాలి. నమ్మదగిన దేవుని పాదాల చెంత మీకు మొరపెడుతూ ఉన్నాను. మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని దాన్ని గ్రహించి ఆ ప్రకారంగా జీవించటానికి నేర్చుకోవాలి. పిమ్మట రాజు తన స్థలమందు నిలవబడి, నేను యెహోవాను అనుసరించుచు ఆయన ఇచ్చిన ఆజ్ఞల శాసనములను కట్టడలను పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతోనూ గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటల ప్రకారముగా ప్రవర్తించుతూ నన్ను యెహోవా సన్నిధిని నిబంధన చేసుకొన్నాడు. పిలువబడిన వారి అందరి ఎదుట రాజుగారు ఈ విధంగా నిబంధన చేసుకున్నాడు. ధర్మశాస్త్ర గ్రంథములో మాటలన్నీ కూడా నేను అనుసరిస్తూ యెహోవా మాటలన్నిటినీ ఆయన వింటూ యెహోవాని అనుసరిస్తాను. ఆయన ఇచ్చిన ఆజ్ఞల శాసనములు కట్టడలు పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో గైకొంటాను. ఈ గ్రంథమందు వ్రాయబడిన మాటల ప్రకారముగా ప్రవర్తించు యెహోవా సన్నిధిని నేను నిబంధన చేసుకుంటున్నాను అని చెప్పాడు. ప్రియులారా, మందిరానికి వెళ్ళిన తరువాత అక్కడ మనకు ప్రకటింపబడే ఆ శ్రేష్టమైన మాటలతో దేవునితో మనం నిబంధన చేసుకోవాలి. ఆయన పాదముల చెంత ఆ మాటల్ని ఆలకించి ఆయన మాటల్ని గ్రహించి ఆ ప్రకారంగా జీవించటానికి ప్రతి వారికి కృప దయచేయాలి. ఎందుకంటే గొప్ప భాగ్యం ఏదైనా ఉందా? దేవుని సన్నిధానంలో ఆయన మాటలు విని ఆ ప్రకారంగా నేను జీవిస్తానని నిబంధన చేసుకుని ఆ భాగ్యం ఎంత గొప్పది చూడండి. ఆ తరువాత అతడు యెరూషలేమునందున్న వారినందరినీ బెన్యామీనీయులనందరినీ అట్టి నిబంధనకు ఒప్పుకొన చేశాను. రాజు ఒక్కడే కాదు, యెరూషలేములో ఉండే ప్రతి వారిని. తర్వాత ఆయన బెన్యామీనీయులను ఆ నిబంధనకు ఒప్పుకొన చేసుకొన్నాడు. యెరూషలేము కాపురస్తులు తమ పితరుల దేవుడైన దేవుని నిబంధన ప్రకారము ప్రవర్తించిరి. మరియు యోషీయా ఇజ్రాయేలీలకు చెందిన దేశములన్నిటిలో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి ఇజ్రాయేలీలందరూ తమ దేవుడైన యెహోవాను సేవించున్నట్లు దేవుడైన యెహోవా అనుసరించుట మానలేదు. ప్రియులారా, వారు బ్రతికిన దినములన్నీ కూడా తమ పితరుల దేవుడైన యెహోవా అతడు నివసించుట అనుసరించుట మానలేదని వాక్యము సెలవిస్తుంది. తానే కాదు, తన ప్రజలు కూడాను, యెరూషలేము నివాసులు, బెన్యామీనీయులు, ప్రతి వారు కూడా మనస్సు హృదయపూర్వకంగా పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో నజరేయుడైన యేసు ప్రభుల వారి నామాన్ని అనుసరించాలి. ప్రతి ఒక్కరు కూడా అనుసరించి పాటించాలి. ఆ నిబంధన కొరకు ప్రతి వారు కూడా నిలబడాలి. దేవుని పిల్లలు ఆ రీతిగా చేయాలని రాజుగారి ఆజ్ఞ. ప్రియులారా, దేశాన్ని పరిపాలించే రాజులోని మార్పు ఉంటే దేశంలో నివాసం చేస్తున్న ప్రజలు ఎంత మార్పు వస్తుందో ఆలోచించాలి. కుటుంబంలో యజమానుడు మార్పు చెందితే ఆ కుటుంబంలో వ్యక్తులు ఎంత మార్పు చెందుతారో ఆలోచించాలి. దేవుని అవమానపరచడం కాకుండా వ్యక్తపరచడం అనేది దేవుడు మనకు దయచేస్తాడు. వ్యర్థత కాకుండా ఆయన అనుసరించే బిడ్డలుగా మనము ఉందువుగాక. దేవుని కృప మీలో ప్రతి వారికి తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. 33వ వచనం అనగా 34వ అధ్యాయం పూర్తయిపోయాది. ఆమెన్.